Hi friends, welcome back to my channel. నేను చాలా సేఫ్గా విజయవాడకి అయితే చేరుకున్నానండి. నా లైఫ్లో అసలు ఎప్పటికీ మర్చిపోలేని రోజు అనమాట. నా జర్నీ ఎలా జరిగింది, ఏ ఇబ్బందులు నేను ఫేస్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా సంతోషంగా వెళ్తున్నాను. చాలా సంవత్సరాల తర్వాత ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, కలుస్తున్నాను కదా, చాలా హ్యాపీగా వెళ్ళాను. ఇంకెక్కడ ప్రిన్స్ అమ్మను nagnyagi అయితే మాకు సెండ్ ఆఫ్ ఇచ్చారు. నేను లక్కీ గడ్ అయితే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము.
ముందు రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. ట్రైన్ క్యాన్సిల్ అయిపోయిందంట. సో ఎయిట్కి వచ్చేది కాస్త టెన్కి అన్నారు. టెన్కి వెళ్తే లెవెన్కి అన్నారు. లెవెన్ది కాస్త వన్ ఫార్టీ అయింది. ఇంకా వన్ ఫార్టీకి కూడా చెప్పలేమమ్మా, వస్తే వస్తుంది లేకపోతే లేదు అన్నారనమాట. మేము ఎయిట్కి వెళ్ళలేదు, టెన్ ఓ క్లాక్కి వెళ్ళాం. వాళ్ళు అక్కడ జరిగింది చెప్పారనమాట. అమ్మో మళ్ళా టెన్కి అన్నారు, టెన్కి కూడా రాలేదు కదా, లెవెన్కి వచ్చిద్దో రాదో వద్దులే మళ్ళీ వన్ దాకా అంటే ఈ కాస్త జర్నీ అన్న బస్సులో వెళ్తే తగ్గిద్ది కదా, వెళ్ళిపోదాము తొందరగా రీచ్ అవుతాం. మళ్ళీ ఫంక్షన్ ఈరోజే అండి, నేను ఇప్పుడే వెళ్ళిపోవాలన్నమాట, ఇంకా లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి బయలుదేరి వెళ్ళామన్నమాట. పొద్దున్న ట్రైన్కి వెళ్తే ఒక టూ అవర్స్లో ఖమ్మం వెళ్ళిపోతాను. ఖమ్మం నుంచి ఒక one hour one and half journey అయితే ఉంటుందన్నమాట. ఈజీగానే వెళ్ళిపోవచ్చని బయలుదేరాను. బట్ ఇక్కడ బయలుదేరినప్పుడు అయితే ప్రామిస్గా నాకు తెలీదు తెలంగాణలో ఫ్రీ టికెట్లు ఆడవాళ్ళకి అని చెప్పేసి తెలీదు అనమాట. ఇంకా నేను వెళ్ళిపోయాను, ఎక్కాను. ఇక్కడ ఒక ఆవిడ అడుగుతుంది, నేను తెలంగాణ వెళ్ళాలి, ఖమ్మం వెళ్ళాలి, ఇదిగోండి ఆధార్ కార్డు అంటే, అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళి బార్డర్ దాకా తీసుకోవాలి, బోనకల్ దాకా, అక్కడి నుంచి వెళ్ళి మీకు ఫ్రీ, ఇక్కడి నుంచి వెళ్ళి అయితే ఛార్జ్ అవుతుంది అని చెప్పేసి అంటే ఆ బోనకల్ దాకా వాళ్ళు టికెట్ తీసుకున్నారు. అప్పుడు చెప్పారనమాట ఇలా ఫ్రీ అది ఇది అంటే. కానీ అప్పటికి కూడా అనిపించలేదు క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది బస్సులలో అని, అప్పటికి కూడా నాకు తెలియలేదు. ఇదిగోండి విజయవాడ నుంచి వెళ్తే బయలుదేరాను, విజయవాడ కనకదుర్గమ్మ కొండ. ఇంకా బయలుదేరుతూ ఉన్నాను. ప్రిన్స్ అమ్మ అక్కడ లక్కీ గడ అక్కడ అద్దంలో చూసుకుని వాడుకు వాడు మురిసిపోతూ ముద్దులు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఒక అరగంట ఏమో చాలా ఆడుకుంది, చాలా ఎంజాయ్ చేసింది. ఆ గ్లాస్ వేస్తేనేమో ఏడుస్తుంది, చల్లగాలి వస్తుంది చెవులకి, మళ్ళీ జలుబు అది చేసిద్దని చెప్పేసి తీస్తూ ఉంటే ఏడుస్తూ ఉంది. సరే అని ఇంకా కొద్దిగా మూసేసి ఎత్తుకొని కూర్చున్నాను. ఎత్తుకొని కూర్చున్నా గోల గోల చేస్తూ ఉంది. బట్ ఎప్పటికీ గుర్తుండిపోయిద్ది, మేమిద్దరం అలా ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయిన ఫస్ట్ జర్నీ అని చెప్పేసి నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. కానీ ఇది మంచి ట్రాజడీ, మంచి ఎమోషనల్ <laughs> వీడియో అయిపోయింది అనమాట. ఏం జరిగింది, ఎందుకు ఈ మాట అన్నాను అనేది మీకు తెలుస్తూ ఉంటుంది ముందు ముందు వీడియోస్లో. ఇంకా టికెట్ కండక్టర్ వచ్చారు, టికెట్ ఇచ్చారు, వన్ ఎయిటీ రూపీస్ ఖమ్మంకి. బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. టెన్ ఫిఫ్టీన్కా ఏమో ఎక్కామండి మేము ట్రైను, టెన్ ఫిఫ్టీన్ అయినా సంథింగ్ ఆ టైంలోనే ఎక్కాము. వీళ్ళంతా కూడా అనంతపూర్ నుంచి వస్తున్నారంట. సో వాళ్ళు కూడా పరిచయం అయ్యారు, వాళ్ళు కూడా మాతో పాటే వస్తున్నారు. ఇంకా వీడు పడుకునే టైం అయింది, ఏడుస్తూ ఉంటే కొంచెం పాలు పడతా ఉన్నాను. ఇంకా ఎప్పటికీ గుర్తుంటుందనే తీసుకుంటూ ఉన్నానండి వీడియో. వాళ్ళు లేకుండా మా జర్నీ, మా డే ఎలా ఉంటుంది అనేది తీయాలనేది నా ఆశ అనమాట. అలా నేను తీసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంక వీడైతే పడుకున్నాడు. ఇక్కడ పడుకొని ఖమ్మంలో నేను దిగేంత వరకు నిద్రపోయిందనమాట. అసలు ఇంత కూడా ఏమనిపించలేదు. కాకపోతే ఆ ఒక్క చెయ్యి మీదే ఉంది కదా, చెయ్యి కొంచెం వాసి నొప్పికి ఫీవర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవాళకి తెలిసింది అది. కానీ అప్పుడు అది ఎత్తు ఎత్తుకుంటున్నంతసేపు అంత ఐడియా రాలేదు, అంత ఇది లేదు. అయినా ఎడం చేతికి ఉన్నంత కంఫర్ట్గా నేను కుడి చేతికి ఎత్తుకొని కంఫర్ట్గా ఫీల్ అవ్వలేను. ఇది జర్నీ మధ్య మధ్యలో చేస్తూ వస్తుంది. ఇది విజయవాడ అవుట్స్కర్ట్స్లో అనమాట, పరిటాలకి దగ్గరలో. సో అలా ఇంకా పడుకుంది. ఇంకా నాకు నిద్ర వస్తుంది, ఇంకా నేను పడుకుందాంలే అని పడుకున్నాను. ఒక వన్ అవర్ ఏమో నేను కూడా పడుకున్నానండి, నాకు తెలియలేదు జర్నీ. ఇది లేచిన తర్వాత నేను లేసాను. ఇంకా లక్కీగాడైతే లెగవలేదు. దగ్గర దగ్గరలో ఉన్నాం ఖమ్మంకి. ఇంకెప్పుడెప్పుడు వెళ్తానా ఎప్పుడెప్పుడు వెళ్తానా మైండ్లో వస్తుంది, అరే నేను రెడీ అయ్యి కూడా రాలేదు అంటే పొద్దున్నే ట్రైన్కి వెళ్ళేది కదా, వెళ్ళేలోపు కొంచెం ఒక లెవెన్ అలా అయినా లెవెన్ థర్టీ అయినా వెళ్ళి ఒక అరగంటలో రెడీ అయ్యి ట్వెల్వ్కి వన్కి అన్నా రెడీ అయ్యి కనపడొచ్చులే, కొంచెం ఫీడ్ చేస్తూ ఉంటాను కదా, డ్రెస్ అయితే కంఫర్ట్గా ఉంటుందని ఫీడింగ్ కుర్తీ వేసుకొని అయితే వెళ్ళాను అనమాట. మొత్తానికి ఖమ్మంలో దిగాను. ఖమ్మంలో జనాన్ని చూసి అయితే చాలా భయపడ్డానండి. ఏంటి జనము ఇంతమంది ఉన్నారు ఏంటి, మేబీ ఫ్రీ బస్ అంటున్నారుగా అందుకే ఎంతమంది ఉన్నారా అని చెప్పేసి భయమైంది. ఇంకా బంగ్లా బస్ వచ్చేసింది, హన్మకొండకి వెళ్ళేదనమాట. లక్కీలీ ఇక్కడికి వెళ్ళే బస్ అయితే ఏం ఫుల్ అవ్వలేదు. ఇంకా ఎక్కాను, టికెట్ తీసుకున్నాను బంగ్లాకి. బంగ్లాకి అయితే వెళ్ళిపోతున్నాను. బంగ్లా నుంచి మళ్ళీ ఇంకా వేరే ఊరికి వెళ్ళాలన్నమాట. ఆటోకి వెళ్ళొచ్చు, లేదంటే ఎవరైనా వెహికల్ వచ్చినా వెళ్ళొచ్చు. ఆటో వాళ్ళు ఆటో నిండితే కానీ కదలరంట. ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఫోన్ చేసి చెప్పానన్నమాట, మా మేనత్త కూతురు వాళ్ళ అబ్బాయిది పుట్టెంటికలండి ఫంక్షన్. అక్కడ బస్ స్టాండ్లో గాజులు కనిపిస్తే తీసుకున్నాను, లక్కీ గడికి బాగున్నాయి. సో ఇంకా వెయిట్ చేస్తున్నాను, మా మరదలు పంపిస్తా ఉంది, వదిన వద్ది మెయిన్ వదిన కదా, సో ఆవిడ పంపిస్తా ఉంది. సరే వచ్చాక వెళ్దామని వెయిట్ చేస్తున్నాను. వచ్చేసాను. వచ్చాక ఫంక్షన్ మొత్తం అయిపోయింది, తిన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ అయ్యారనమాట. ఇంకా ఇక్కడ భోజనానికి అయితే కూర్చున్నాను అనమాట. అయిపోయింది ఫంక్షను. ఇంకా రెడీ అవ్వడానికి, కాళ్ళు కడుక్కోవడానికి, కనీసం ఫ్రెష్ అవ్వడానికి కూడా ఏమీ లేదు. మా అమ్మ వాళ్ళు కూడా నాకన్నా ఒక అరగంట ముందు వచ్చారు అంతే. ఇంకా మా అమ్మని చూపించలేదుగా, మా అమ్మని చూపిస్తాను. మా బాపు లేడండి, బయటికి వెళ్ళారు. సో మా బాపు కోసం చూస్తున్నాను. మా బాపు ఎత్తుకుంటూ ఉంటుంది, మా అమ్మ ఎత్తుకుంటూ ఉండట్లేదు లక్కీ. సో ఇదిగోండి మా అమ్మ కూడా వచ్చింది. మా అమ్మకు కూడా నేనే చీర తీసుకొని వచ్చాను. మొన్న వచ్చినప్పుడు ఇక్కడే పెట్టేసి వెళ్ళింది ఆ చీర, ఆ చీర ఉండే అనమాట. సో ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది, ఒక ముద్ద తినేసి బయలుదేరి వచ్చాము. ఇది మా చింతాతయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ కూతుర్నిచ్చిన ఊరు అను ఇల్లు అనమాట. అదే ఊర్లో ఆ అమ్మాయి డెలివరీ అయ్యి ఉంది. ఈ పాప పెద్ద పాప, చిన్న పాప పుట్టింది. సో ఇద్దరు పాపలు ఆమె కూడా. సో ఇంకా ఆ పాపను కూడా వాళ్ళని కూడా చూసేసి ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ఏమోలేండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళానండి. వెళ్ళాక ఇదిగోండి బంగ్లాకి వచ్చాము. మళ్ళీ మా అమ్మతో పాటు ఇక్కడ దాకా బంగ్లాకి వచ్చాను. బస్సెస్ వస్తే జనాలు అలా కుప్పలు కుప్పలు పడుతున్నారు. మా అమ్మోళ్ళు వెళ్ళే బస్సు కూడా ఫుల్ రష్గా ఉందన్నమాట. మా అమ్మ రా రా అని చాలా బ్రతిమలాడినా కూడా నేను లేదు వెళ్ళిపోతాను. మళ్ళీ మా ఇంటికి వెళ్ళడానికి ఒక ఐదు గంటల జర్నీ, అదే నాలుగు గంటల జర్నీ, మళ్ళీ ఆ నుంచి నాలుగు గంటల జర్నీ చేసి ఇదే ప్లేస్ నుంచి వెళ్ళి విజయవాడకు రావాలి. నేను ఇక్కడ దాకా వచ్చే రావాలి. ఇంకా వద్దులే అని చెప్పి అమ్మ మీరు వెళ్ళండి నేను వెళ్తానన్నాను. మా బాప పరిసారి కూడా ఎందుకు చిన్నపిల్లని వేసుకొని వెంట వెంటనే జర్నీలో వద్దు, ఒకరోజు ఉండెళ్దురా అంటే వినకుండా వచ్చాను. వచ్చిన తర్వాత అర్థమైంది ఎందుకు వచ్చానా అని చెప్పేసి. ఇంకా బంగ్లా దగ్గర మా చెల్లి, మా మరిది, మా తమ్ముడు ఉన్నారు. ఇంకా వాళ్ళ వల్ల నేను బంగ్లా ఎట్లో గట్లెక్కి లాస్ట్ సీట్లో కూర్చున్నాను గ్లాస్ దగ్గర. అక్కడి నుంచి బయలుదేరి ఇదిగోండి ఖమ్మంకి వచ్చాము. ఖమ్మంకి వచ్చాక ఒక్క బస్సు కూడా లేదు. పలానా టైం టైం అని చెప్తా ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట ఒక్కొక్క టైంకి. మా వాళ్ళు కూడా వెళ్ళకుండా నా కోసం రెండు గంటలు వెయిట్ చేశారండి. దగ్గర దగ్గర రెండు గంటలు ఉన్నారు. ఇంకా మా చెల్లి అక్కడి నుంచి పాల్వంచకి బోల్డ్ అని బస్సులు కొత్తగూడెం, ఈ భద్రాచలం, ఈ మణుగూరు అవి వస్తానే ఉన్నాయి. కానీ నేను ఆ చిన్నపిల్లని వేసుకొని ఉన్నాను, ఇబ్బంది పడతానని చెప్పేసి మా చెల్లి అసలు వెళ్ళలేదు. మా చెల్లి అంటే చిన్న తాతయ్య వాళ్ళ కొడుకు కూతురు అనమాట. ఇంకా అస్సలు వెళ్ళలేదు. చాలా సంవత్సరాల తర్వాత కలిసామన్నమాట. అక్క మా ఇంటికి రాక, ఈ చిన్న చీకట్లో చిన్నపిల్లని వేసుకొని ఎందుకు వెళ్తావు, ఉండక్క ఉండక్క అని చాలా బ్రతిమలాడింది. కానీ నేను వెళ్ళలేదు. ఆ నుంచి నాలుగు గంటలు అటు వెళ్ళాలి, మా అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు ఇటు నాలుగు గంటలు జర్నీ చేసి ఎటు వెళ్ళాలి, నేను అనుకున్నది ఇదైపోద్ది కదా అని చెప్పేసి ఇంకా అటు మా చెల్లి దగ్గరికి వెళ్ళలేదు, ఇటు మా అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా చాలా విసిగిస్తుంది ప్రిన్స్ లక్కీ ఏడుస్తూ ఉంది. ఇక్కడ ఆటోలో బయలుదేరి కొత్త బస్ స్టాండ్లో కోదాడ బస్సులు ఉంటాయి, అక్కడికి వెళ్ళి వెళ్ళండి అంటే కోదాడ కన్నా వెళ్ళి వెళ్తానని మా చెల్లికి చెప్పి ఇక్కడ పాత బస్ స్టాండ్కి వచ్చాను. కొత్త బస్ స్టాండ్ నుంచి వెళ్ళి ఇక్కడ కూడా కోదాడ బస్సుకి నాలుగు బస్సుల జనం ఉన్నారు, అసలు ఎక్కడానికి వీలు లేకుండా ఉంది. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ పా పా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి సత్తుపల్లి బస్ ఎక్కి ఇలా వెళ్తే వెళ్తారని చెప్పేసి కండక్టర్ చెప్తే ఇంకా ఆ బస్సు అయితే ఎక్కాను అనమాట. ఇక్కడ నుంచి నా జర్నీ చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఇక్కడ మీకు ఒక ఆడియో ప్లే చేస్తాను చూడండి.
Thank you so much sister. నిజంగా చాలా అంటే చాలా బాధతో వెళ్తున్నాను. చాలా హెల్ప్లెస్గా ఉన్నాను నేను.
ఏడవకండి సిస్టర్, జాగ్రత్తగా వెళ్ళండి. Don't worry, be brave.
ఆ జర్నీ అంతా ఏడుస్తూనే వెళ్తున్నానండి. కొంచెం ముందు ఫోన్ చేసినా నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉండి వన్ ఓ క్లాక్ వస్తే వన్ ఓ క్లాక్, లేదంటే తెల్లారన బయలుదేరి వెళ్దామని సబ్స్క్రైబర్స్ ఇంటికి వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయానండి. కానీ వాళ్ళు ఫోన్ చేయలేదు, లేట్ అయిపోయింది. ఉన్న బస్సు కూడా పోతే మళ్ళీ అటు నుంచి అటు వెళ్ళడానికి ఇబ్బంది అవుద్ది. అర్ధరాత్రి ఒకటి నలభై దాకా నేను బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది, పిల్లలతో అవ్వదు అని చెప్పేసి. ఇంకా అప్పటికి లక్కీ చాలా పెంకిగా చేస్తుంది. వచ్చేటప్పుడు నిద్రపోయింది కానీ వెళ్ళేటప్పుడు ఏడుస్తూ ఉంది.
నాకు చాలా మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ వస్తూ ఉందన్నమాట. ఇంకా అలా చాలామంది సబ్స్క్రైబర్స్తో మాట్లాడి దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు ఫోన్లు చేశారు, వాట్సాప్ చేశారు, వాళ్ళందరికీ మెసేజ్ చేశాను. ఇంకా వాళ్ళందరూ ఏం డిస్ప్లే చేయట్లేదండి. ఇదిగోండి ఇక్కడ ఆగిపోయిందండి బస్సు, చూసారా? ఇంకా వాళ్ళు స్టార్టింగ్లో ఆ ఫీజులు ఏమో మారుస్తుంటే జన్ జన్ అని షాక్ కొడతా ఉంది. అప్పుడు గట్టి గట్టిగా అరిచారు అందరూ. ఇంకా చాలామంది పడుకొని ఉన్నారు. నేను ఇక్కడ నా కాళ్ళకు ఉండే అనమాట, వీళ్ళంతా మధ్య మధ్యలో దిగిపోతూ ఉండే. నేను ఇంక ఇక్కడ కూర్చున్నాను. నాకు షాక్ కొట్టకపోవడానికి రీజన్, నేను సీట్లో అటు నుంచి అటు కాళ్ళు పెట్టుకొని కూర్చున్నాను, నాకు అందుకే షాక్ కొట్టలేదు. ఈ మూమెంట్ జరిగినప్పుడైతే నేను ఖచ్చితంగా ఇంక బ్రతకను, నాకు నూకలు చెల్లిపోయాయి, నేను చచ్చిపోతాను, మా ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటాడా, నా ప్రిన్స్ని బాగా చూసుకుంటాడా లేదా, ఇలా చాలా ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చాయన్నమాట. లక్కీని పట్టుకొని బాగా ఏడ్చేసాను నేను. ఇంకా చెయ్యి కూడా బాగా పెయిన్ వచ్చింది. డే అంతా ఎత్తుకొని జర్నీ చేస్తున్నానుగా, చాలా ఇబ్బంది అయిపోయింది. అందరం బస్సులు దిగేసాము. ఇంకా ఎదురు బస్సు వాళ్ళు కూడా వచ్చేసి చూశారు. అక్కడ వచ్చి చూసి ఏం జరిగింది ఏంటనేది కూడా కనుక్కున్నారు. ఆ ఎదురు బస్సు నుంచి వచ్చే డ్రైవర్ కూడా చెక్ చేశారు, అది అయ్యేలా లేదని చెప్పేసి ఇంకా వేరే బస్సు వస్తుంది దాంట్లోకి ఎక్కండి అని చెప్పేసి అయితే బస్సు మార్పిచ్చేసి బస్సు వేరేది ఎక్కించారనమాట. ఇలా ఉందండి నడి రోడ్డు మీద, హైవే మీద ఆటోమేటిక్గా లైట్స్ ఆఫ్ అయ్యాయి, బస్సు ఆగిపోయింది సడన్గా. చాలా అంటే చాలా భయం వేసింది. ఇంకో బస్సు వచ్చి ఎక్కించుకొని వెళ్ళేదాకా మాకు చాలా భయం వేసింది. ఇంకా బస్సు వచ్చింది, ఎక్కాను, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఎట్లాగొట్లా ఇంటికైతే చేరుకున్నాను. తర్వాత ఏం జరిగింది ఏంటనేది నిన్న వీడియోలో ఉంది కదా.
చూసారు కదండి ఇప్పటి వరకు నా జర్నీ, నా అవస్థలు అర్థమైందా మీకు క్లియర్గా? చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. అసలు నాకు నా శత్రువుకు కూడా ఇలాంటి రోజు రావద్దు అనిపించింది. నిజంగా నేను అసలు బ్రతుకుతానా అనిపించింది అనమాట. ఆ కండక్టరు అండ్ డ్రైవర్ ఇద్దరు కలిసి లోపల చిప్స్ ఉంటాయి కదండి, అవి లైట్స్కి సంబంధించి ఫీజులు, చిప్స్ కాదు ఫీజులు, అవి పెడుతున్నప్పుడల్లా ఫ్రంట్ ఉన్న నలుగురికి ఐదుగురికి జమ్ జమ్ అని తగులుతుంది షాక్ సర్క్యూట్ లాగా. అయినా కూడా వాళ్ళు అలా పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. నా లక్ ఏంటంటే నాకు అలా తగలకపోవడానికి నేను సీట్లో ఇలా పడుకొని కాళ్ళు సీటు మీదకి పెట్టుకున్నాను. మేబీ అందుకు తగలలేదో ఏంటో కానీ మొత్తం సో అంటే సీట్కే తగిలింది కదా నా బాడీ అంతా, అందుకని తగలలేదో లేకపోతే ఆ నాలుగు సీట్ల వరకు వచ్చిందో తెలియదు కానీ చాలా అంటే చాలా భయపడ్డానండి. అసలు నా ఆలోచనలు అన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. నేను నా పాప ఇదైపోతామా ఏంటి, నేను ఇదైపోతే నా ఫ్రెండ్స్ అమ్మని మా ఆయన ఎలా చూసుకుంటాడు, ఇంకో పెళ్లి చేసుకుంటాడా, అసలు పిచ్చి పిచ్చి ఆలోచనలండి. ఏడుస్తున్నదాన్ని ఏడుస్తున్నట్టే ఉన్నా. ఈయనకి ఒక్కసారి ఫోన్ చేసి ఫోన్లో ఏడ్చినందుకే ఫుల్ కంగారు అయిపోయిండు. ఎవరిదైనా కార్ తీసుకొని ఎదురొచ్చేస్తాను నేను, ఎక్కడున్నావు లొకేషన్ పెట్టు అది ఇది అన్నాడు. లొకేషన్ కూడా పెట్టాను, ఒకవేళ బ్రతికితే అట్లనన్నా బ్రతుకుతానేమోనని లొకేషన్ పెట్టాను. అక్కడ కరెక్ట్గా ఒక యాభై కిలోమీటర్లు ఏమో చూపిస్తుందంట. సరే నేను వచ్చేస్తున్నాను అని అన్నారు. సరే అన్నాను. తర్వాత ఒక పది నిమిషాలకి ఏమైనా కార్ కోసం ట్రై చేస్తున్నారు. పది నిమిషాల్లో
ఇంకా బస్సు వేరే బస్సు వస్తుందమ్మా దాంట్లోకి ఎక్కండి అని చెప్పేసి డ్రైవర్ చెప్పేశాడు అనమాట. అందరం దిగినాం. ఇంకా దిగిన తర్వాత బస్సు వచ్చింది, ఇంకా ఎక్కి వచ్చాను. వచ్చాక నేను ప్రిన్స్ అమ్మని పట్టుకొని మీకు కనపడింది తక్కువ, వీడియో ఆపిన తర్వాత ఏడ్చింది చాలా ఎక్కువ. అసలు ఏడుస్తే కనపడొద్దని చెప్పేసి చాలా భయం వేసిందండి. ఎక్కడో మిస్ అయిపోతున్నాను అందరినీ, ఏంటి ఇక్కడ దాకా వచ్చేసి నా లైఫ్ ఇలా అయిపోతాను. మా అమ్మ నాన్న బతిమలాడిరండి, చాలా బతిమలాడిరు. కానీ ఇంకా అటు వెళ్తే అటు నలభై కిలోమీటర్లు అవుతుంది, ఆ నలభై యాభై కిలోమీటర్లు అవుతుంది. మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడం చాలా లేట్ అయిపోయింది. ప్రిన్స్ని వదిలేసి వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా వద్దులే ఇలా వెళ్ళిపోతానని చెప్పేసి ఇలా వచ్చాను. మెయిన్ తెలంగాణలో ఫ్రీ బస్సెస్ అనడం వల్ల చాలా ఇది. అసలు మీకు విషయం తెలుసా, బస్సు కింద ఒక ఆడ మనిషి పడిపోతే మనిషిని లేపట్లేరు, అలాగే తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు అదే ఏంటి ఇట్లా రాక్షసంగా బిహేవ్ చేస్తున్నారు అనిపించింది. బస్సు వస్తే ఒక్క బస్సుకి నలుగు నాలుగు బస్సుల జనం ఉంటున్నారు, మూడు నాలుగు బస్సుల జనం ఉంటున్నారు. కిక్కిరిసి కిక్కిరిసి అసలు ఆ బంగ్లా దగ్గర నుంచి నేను ఖమ్మంకి ఎలా వచ్చానో దేవుడికే తెలియాలి. మా చెల్లి, మా మరిది, మా తమ్ముడు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు లేకపోతే నా పిల్లని పట్టుకొని ఆ బ్యాగ్ పట్టుకొని నేను బస్సులో ఎక్కేదాన్ని కాదు, దిగేదాన్ని కాదు. వాళ్ళు ఉండడం వల్ల చాలా సేఫ్ అయ్యాను అనమాట నేను. ఖమ్మంలో కూడా నేను బస్సు ఎక్కేదాకా వాళ్ళు వెయిట్ చేసి బస్సు ఎక్కాక మళ్ళీ వాళ్ళకి బస్సులు రావడానికి చాలా టైం పట్టిందంట. వాళ్ళు ఆనించెళ్ళి పాల్వంచకి వెళ్ళిన టైం, నేను ఆనించెళ్ళి విజయవాడకి వచ్చిన టైం సేమ్ అయిందనమాట. మధ్యలో అంతసేపు బస్సు ఆగినా అన్ని బస్సులు మారుకుంటూ వచ్చినా అంత లేట్ అయింది. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందండి. అసలు ఈ టైంలో ఎవ్వరూ జర్నీ చేయొద్దు. మీకు తోడుగా మీ హస్బెండ్స్, మీ అమ్మో నాన్న ఎవరున్నా కూడా చిన్నపిల్లల్ని వేసుకొని మాత్రం జర్నీ చేయొద్దు. నాకు ఒక్క మాట అన్న ఇట్లా అని తెలుసుంటే ఖచ్చితంగా నేను జర్నీ చేసేదాన్ని కాదు, ఆగిపోయేదాన్ని. నా దురదృష్టం కొద్దిగా ట్రైన్లు క్యాన్సిల్ అయిపోవడం ఏంటో, ఆ ఖమ్మం వచ్చిన తర్వాత విజయవాడ బస్సులు క్యాన్సిల్ అయ్యి ఒకటి నలభైకి ఉండడం ఏంటో, అమ్మో ఏందో నా రాత అట్లా అనిపించింది. నేను పోవడానికే ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయేమో, ఆ బస్ పడైపోవడానికి అదే కారణమేమో, నాకు నూకలు చెల్లినేమో అనుకున్నాను మనస్ఫూర్తిగా. అమ్మో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా, చాలా ఫేస్ చేశానండి. చాలా భయం వేసింది, మెయిన్ చాలా భయపడ్డాను, నా ప్రాణం పోతుందేమో అని చాలా భయపడ్డాను నేను. రీసెంట్గా చాలా చూసాం కదండి, బస్ యాక్సిడెంట్స్ కానీ బస్ ఫైరింగ్ కానీ, ఈ మొత్తం మళ్ళీ మనీ రీసెంట్గా అయితే ఈ ట్రైన్లు కూడా అసలు ఎన్ని ఎన్ని బోల్తా పడుతున్నాయి, ఎన్ని ఎన్ని ట్రాక్స్ తప్పుతున్నాయి, ఎన్ని ఎన్ని పడిపోయి ఎంతెంతమంది ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి కదా. సో అవన్నీ గుర్తొస్తున్నాయి, ఎన్ని గుర్తొస్తున్నాయి. అసలు ఉన్న ఆ కాస్త టైంలో ఎన్ని ఆలోచనలు వెళ్ళాయో తెలుసండి, ఎన్ని ఆలోచనలు వెళ్ళాయో. చాలా అంటే చాలా బాధపడ్డా, చాలా సఫర్ అయ్యానండి. చాలా చాలా మంది సబ్స్క్రైబర్స్ అప్రోచ్ అయ్యారు, చాలా మంది ధైర్యం ఇచ్చారు. వాళ్ళందరికీ thank you so much అండి. నిజంగా కొంచెం అన్నా మీరు మెసేజెస్ ముందు చూసుకొని రిప్లై ఇచ్చుంటే నేను మీ ఇంట్లో ఉండేదాన్ని నిజంగా. అలాగే అనిపించింది. నేను బస్ ఎక్కి ఇంకా కాస్త ఒక అరగంట జర్నీ చేసిన తర్వాత, పావుగంట జర్నీ చేసిన తర్వాత మీరు ఫోన్లు చేశారు. బట్ అప్పటికేం చేశారు, thank you so much. ఇంకా చందు అన్న వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వమని చెప్పేసి కామెంట్లు పెట్టారు. కానీ వాళ్ళ నెంబర్లు అవి ఏం లేవు కదండి, మనం పెట్టినా కూడా వాళ్ళు ఎప్పటికి చూసుకుంటారో ఎప్పటికి రిప్లై ఇస్తారో తెలియదు తెలియదు కదా. సో అందుకే ఇంకెవ్వరిని అడగలేదు, కమ్యూనిటీ పోస్ట్లోనే పెట్టాను. ఒక ముగ్గురు అయితే రెస్పాండ్ అయ్యారనమాట. సో వాళ్ళు వాళ్ళకి నెంబర్లు కూడా ఇచ్చారు. ఈయన వాళ్ళు నాకు మెసేజ్ వాట్సాప్ మెసేజ్ చేశారు, ఫోన్స్ చేశారు. నేను ఇంటికి వచ్చేదాకా ఫోన్లు చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా నా లక్ ఏంటంటే ఖమ్మంలో విజయవాడ బస్సులు రావట్లేదు, సత్తెనపల్లి సత్తుపల్లి సత్తెనపల్లి కాదు సత్తుపల్లి బస్సు విఎం బంజారా అంట, అక్కడ దాకా వెళ్ళిద్ది, అక్కడి నుంచి విజయవాడ బస్సులు ఉంటాయి. లేదంటే ఖమ్మం నుంచి కోదాడ వెళ్ళి కోదాడ నుంచి విజయవాడ బస్సులు ఉంటాయంటే కోదాడకి అసలు బస్సుకి ఎంతమంది ఉన్నారు తెలుసా, ఒక్క బస్సుకి నాలుగు బస్సుల మంది ఉన్నారు అన్నారు కదా. సో ఆ జనంలో నేను ఎక్కలేను నా పిల్లని వేసుకోను అని చెప్పేసి సత్తుపల్లిది అయితే ఈ ఏపీకి సంబంధించిన బస్సెస్ అయితే ఇట్లా క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉంది, ఎందుకంటే అక్కడ ఛార్జ్ కదా, ఎవరు రావట్లేదు. ఈ ఫ్రీ బస్సులు అనేసరికి చాలా మంది వచ్చేస్తున్నారు. ఇంకా అలా నేను సత్తుపల్లికి వెళ్ళి వెళ్దాము అని, అదే విఎం బంజారాకి వెళ్ళి వెళ్దామని చెప్పేసి ఆ సత్తుపల్లి బస్సు ఎక్కాను. ఆ బస్సు ఎక్కిన దగ్గర నుంచి వెళ్ళి ఇంకా మన సబ్స్క్రైబరు మన సబ్స్క్రైబర్ అంట, నాకు ఎప్పుడు తెలిసిందంటే నేను బస్సు ఎక్కి పావుగంట ఆగి అలాగే ఏడ్చుకుంటూ వెళ్తుంటే అప్పుడు పాపకు పాలు పట్టడానికి ఇబ్బంది అవుతుంది, మొత్తం జెంట్సే కూర్చున్నారు, వెనకాల ఒక సీట్లో ఒక్క ఆయనే కూర్చున్నారు. ఆయన కొంచెం ముందుకెళ్ళి కూర్చోండి అని రీప్లేస్మెంట్ అడుగుతుంటే ఆవిడ వాళ్ళ ఆయన్ని వెనక్కి పంపించేసి ఆవిడ ప్లేస్ ఇచ్చిందనమాట నాకు. సో అప్పుడు అంటుంది, మీరు వీడియోలు చేస్తారు కదా నేను చూస్తాను, సో ఏం కాదు నేనున్నాను, ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పేసారంటే ఇంకా ఆవిడకి మొన్న బాధ అంతా షేర్ చేసుకున్నాను. ఆవిడ విఎం బంజారా దాకా నాతో పాటు వచ్చారు. ఆ వన్ అవర్ బాగుంది. ఎక్కడైతే నేను విఎం బంజారాలో బస్సు మారానో, విజయవాడ బస్సు ఎక్కానో, ఇంక అక్కడి నుంచి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అనమాట. అసలు బస్సు మొత్తంలో నేను ఒక్కదాన్నే లేడీ అండి. అదొకటి భయము. ఇంకా ఏం ఏముందిలేండి ఈ రోజులు అట్లా ఏం లేదు, కానీ కొంచెం భయం వినిపిస్తూ ఉన్నాయి కదా కొన్ని కొన్ని అన్ని చేతులు వేస్తారు, తడుముతారు, లేకపోతే ఎట్లుంటుందో ఏంటో నా ఆలోచనలు అయితే పిచ్చి పిచ్చిగా వచ్చినాయండి. ఇంకా కూర్చున్నాను, బస్సు ఆగడంతోనే ఇంకా మళ్ళీ భయాలు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. ఇదండి నా జర్నీ. నిజంగా చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. ఇంకా పిల్లతోని మా ఆయన లేకుండా, లేదంటే మా అమ్మ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండా మాత్రం ఎక్కడికి జర్నీలు చేయదలుచుకోలేదు. మంచి గుణపాఠం వచ్చింది నాకైతే. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను. అండ్ ఆ రోజు రెస్పాండ్ అయిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎందుకో నా బాధను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నాకులాగే ఎవరైనా పిల్ల జర్నీ పిల్లలతో జర్నీలు చేసేవాళ్ళు, పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఉంటే ఆగిపోతారు, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్త పడతారు. ఎవరన్నా కొంతమంది మగవాళ్ళు కుదరట్లేదు, టైం సెట్ అవ్వట్లేదని పిల్లల్ని తల్లుల్ని పంపించేస్తూ ఉంటారు కదా. పసిపిల్లలు ఉంటే మాత్రం పంపించకండి, ఖచ్చితంగా మీరు తోడెళ్ళండి. మా ఆయన వస్తా అన్నారు, లేదు నన్ను వద్దు అన్నారు, కానీ నేను చాలా సంవత్సరాల తర్వాత జరిగిన ఫంక్షన్ కదా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వెళ్ళాను అనమాట. బట్ నేను వెళ్ళేలోపే ఫంక్షన్ కూడా అయిపోయింది. ఎలా వెళ్ళానో అలా రిటర్న్ అయ్యి వచ్చాను. ఎంత ఫ్రెష్ అయింది లేదు, కాళ్ళు కడుక్కుంది లేదు, ఏమీ లేదు. ఎలా వెళ్ళానో అలా రిటర్న్ వచ్చేసాను అనమాట, అంతే. ఇంకా ఒక్కదాన్ని సింగిల్గా అయితే జర్నీ రా చేయొద్దని అనుకున్నాను నేనైతే. ఇదండి వాళ్ళ వీడియో. నా వల్ల ఎవరికన్నా కొంతమందికైనా ఉపయోగపడిద్ది ఇది. ఇలా జర్నీలు చేయరు, ఇలా జర్నీలు చేస్తే ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని మీ వాళ్ళకి ఎవరికైనా చెప్పినా కూడా అర్థం చేసుకొని మిమ్మల్ని అలా ఒంటరికి పంపించారు అని అయితే అనుకుంటున్నాను. మీరు ఓపిక ఉంది చే అంటే లాంగ్ జర్నీలు చేయొద్దు, చిన్న చిన్న ఒక రెండు మూడు గంటల జర్నీలు అయితే చేయొచ్చు. కానీ ఇప్పుడు నాకు ఆ నుంచి ఖమ్మంకి గంటన్నర, ఖమ్మం నుంచి ఇక్కడికి నాలుగున్నర గంటలు, సో ఆరు గంటలు ఏడు గంటలు అంటే ఇంకా స్టాప్లు ఉంటాయి కదా మనకి, జర్నీ ఒకటే కాదు కదా, మధ్య మధ్యలో ఆపుతూ ఉంటారు బస్సెస్. సో ఇబ్బంది అయిపోతుంది. సో ఇలాంటివి ఏం చేయకుండా ఉంటారని చెప్పేసి ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఏంటనేది. ఇంకా thank you so much for watching అండి. బాయ్.